నాయకత్వంలో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ స్టీరింగ్ కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం ఎందుకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మిగిలిన పెద్దలు కూడా మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు చెప్తారు నేను కుక్తంగా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి దినం ఏమిటి ఈ రోజు భారతదేశ రాజ్యాంగం ఏర్పడినటువంటి రోజు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం భారతదేశ రాజ్యాంగం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నవంబర్ ఇరవై ఆరవ తేదీ అదే రోజు ఈ కార్యక్రమాన్ని మనం తీసుకుంటా ఉన్నాం తిరుపతి పవిత్ర నగరంలో ఇటువంటి పవిత్రమైనటువంటి రోజు ఈ భారీ కార్యక్రమాన్ని తీసుకోవడం మీరు పాల్గొనడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈ రోజే నిన్న సుప్రీంకోర్టు ఒక విషయాన్ని తెలియజేసింది ఏమిటి భారతదేశ పీఠికలో సోషలిజం అని ఉంది సమానత్వం గురించి ఉంది లౌకికతత్వం గురించి ఉంది దీన్ని తీసేయాలని ఆర్ఎస్ఎస్ నాయకులు సుబ్రహ్మణ్య స్వామి కొంతమంది సుప్రీం కోర్టు రాజ్యాంగంలోనే కాదు ఇది లో ఉపయోగం లేదని తీర్పిచ్చింది ఇది మన రాజ్యాంగ పటిష్టం చేసుకునేటువంటి రోజుగా కూడా మనం పరిగణించాలి అందువల్ల రాజ్యాంగాన్ని లౌకిక తత్వాన్ని కాపాడుకోవడం అనేటువంటిది భారతదేశ ప్రజలందరూ ఈ రోజు కనీసమైనటువంటి కర్తవ్యంగా మనం తీసుకుంటా ఉన్నాం అలాగే ఈ వారంలోనే జరిగినటువంటి ఘటనలు చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మీ అందరికీ తెలుసు ఏమిటది ఒక పెద్ద గజ దొంగ దొరికాడు కర్ణలో ఒక పెద్ద గజదంగ దొరికాడు ఎవడు గట్టిగా మాట్లాడండి ఎవడు గజ ఎవడు అలాని అదాని అరెస్ట్ చేయాలని అమెరికా కోర్టు అమెరికా కోర్టు ఆదేశాలు ఇచ్చింది అరెస్ట్ వారెంట్ జారీ చేసింది కానీ దొంగతనం చేసింది ఇక్కడ దొంగ గజ దొంగ ఇక్కడ ఈ దొంగ చేసినటువంటి పనుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు లంచంగా ఇచ్చారు ఆయన ఉత్పత్తి చేసేటువంటి విద్యుత్తుని కొనడానికి శక్కి అనేటువంటి పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక సంస్థను ఏర్పాటు చేసింది మన దేశమే కాదు బంగ్లాదేశ్ కీన్యా కీన్యా కూడా రద్దు చేస్తున్నారు దాన్ని బంగ్లాదేశ్ కూడా రద్దు చేసుకోబోతా ఉన్నారు వాళ్ళ దేశంలో కూడా నిన్ననే చర్చ జరిగింది మన దేశంలో దీన్ని ప్రజల మీద భారాలు వేయడానికి ఇష్టం వచ్చినట్టుగా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి వీలుగా వారు చెప్పినటువంటి ధరకి అదాని ఉత్పత్తి చేసేటువంటి విద్యుత్ కేంద్రాల నుంచి కొనుగోలు చేయడానికి అనేక రాష్ట్రాల్లో ఒప్పందాలు చేయమని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేసింది బిజెపి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే సిగ్ అనేటువంటి ఏర్పాటు అందుకని ఎవరు ఒత్తిడి చేసినా ఈ భారం అనేది వచ్చింది ఇంతే కాదు రాష్ట్రంలో ఉన్న అనేక సంస్థలను ఉపయోగించుకొని రామాయపట్నం పోర్టు నెల్లూరులో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు ఈ రెండు పోర్టు ఆల్రెడీ నడుస్తున్నటువంటి పోర్టు అప్పలీ ప్రభుత్వాలు గంగవరం పోర్టు స్టీల్ ప్లాంట్ కొనాలని స్టీల్ ప్లాంట్ అనేటువంటి దానికి గంగవరం పోర్టు లో వాటిపోవడం జరిగింది కార్పొరేట్లు కట్టబెట్టడం ఈరోజు ప్రభుత్వం యొక్క విధానం కాదు పది సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్న భూములు గనులు సముద్ర తీరం భారీ పరిశ్రమలు విశాఖ స్టీల్ ప్లాంట్ భారీ పరిశ్రమలు కార్పొరేట్లకు గప్ప ఇది మా విధానం చెబుతున్నారు రహస్యంగా ఏమీ లేదు అందుకనే గత పదేళ్లే కాదు ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం మా విధానంలో మార్పు లేదు అని స్పష్టంగా చెబుతున్నారు అందుకనే మనకి ఐదు నెలల పరిపాలన అయిన తర్వాత కబడ్డాన్ని ప్రభుత్వ విధానం మార్చుకుంటావా లేదా అని తెలియజేయడానికి ఈ రోజు మనం ఈ నిరసన అనేటువంటి తెలియజేస్తున్నాం దేశ వ్యాప్తంగా అంబానీలకి అమ్ముడు పోయే ప్రభుత్వాలు వాళ్ళ విధానాలు మారాలి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని రంగాలు రైల్వే విద్యుత్ దగ్గర నుంచి అన్ని కూడా ప్రైవేట్ చేస్తాం ఎవరిని ప్రైవేట్ ప్రభుత్వం ఉద్యోగులుగా పర్మినెంట్ అనేది చేయడానికి లేదు మేము చెయ్యం సైన్యంలో కూడా అగ్నివీర్ అనే నాలుగేళ్లకే దాన్ని ముగించేటువంటి పద్ధతి అనేటువంటి దాన్ని పెట్టారు ఈ రోజు వర్కర్స్ వేతనం చాలా స్పష్టంగా వీరు ఉద్యోగులే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులే మీ పని పనిచేస్తున్నారు ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు వాళ్ళకి సర్వీస్ కండిషన్లు ఉన్నాయి వాళ్ళు సేవ చేస్తున్నారు పిల్లలకి పిల్లలకి చిన్న పిల్లలకి చదువు పట్ల ఆసక్తి కలిగించేటువంటి ప్రైమరీ ఎడ్యుకేషన్ గర్భిణీలకి బాలింతలకి సేవ చేస్తున్నారు ఆశా వర్కర్లు దేశం అంతా ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు మధ్యాహ్న ఈ రోజు ఆ రకమైన మధ్యాహ్నం భోజనం పెట్టడం ద్వారా పిల్లలు చదువుకోవడం పట్ల ఎక్కువ అనేటువంటి పెరుగుదానికి అవకాశం కల్పింది ఇదంతా దేశం అభివృద్ధిలో విద్యా వైద్యం కంటే మించింది లేదు అందువల్ల ఇటువంటి వాళ్ళందరూ ఉద్యోగులు కాదు అని చెప్పడానికి కరెక్ట్ కాదని చెప్పారు అయినా కానీ ప్రభుత్వం నా నేను గుండేలకు మూడే కాళ్ళు అనేటువంటి విధంగా రైతులకు వ్యతిరేకంగా ఎన్ని చేస్తున్నారు మనందరూ కూడా తెలుసు మొత్తం వ్యవసాయాన్ని కార్పొరేట్ కట్టబెట్టడం మూడు నల్ల చట్టాలు సారాం గోడౌన్లన్నీ కూడా అలా అమ్మానికి ఇచ్చారు ఆ విధంగా ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించడం అనేటువంటి జరుగుతుంది ప్రతి మెతుకు మీద ఒక మహాకవి చెప్పిన ప్రభుత్వ విధానాలు వాటిని పెంచుతా ఉన్నాయి పెట్రోలియం ప్రపంచ వ్యాప్తంగా ధరలు తగ్గాయి ప్రపంచ వ్యాప్తంగా ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు మోడీ వచ్చిన తర్వాత అప్పటి వరకు నూట పది డాలర్లు ఉన్న బ్యారెలు నలభై డాలర్లకు పడిపోయింది పది అతి తక్కువ ధరకి ప్రపంచంలో చౌర దొరుకుతుంది ముందు అందరూ రష్యా వాళ్ళ యుద్ధ కారణం వల్ల మన దేశానికి అతి చౌకగా ఆయిల్ సభని రిలయన్స్ పెట్టుబడిదారులు వాళ్ళకి లాభాలు కల్పిస్తున్నారు తప్ప ప్రజలకు ఏ కూడా మేలు చేయించుకున్న ధరలు మాత్రం రాష్ట్ర సెస్ అని కేంద్రం సెస్ అని అనేక రూపాల్లో పన్నులు భారం అనేటువంటి ప్రజల మీద విపరీతంగా పెరుగుతున్నాయి అది ఈ రోజు కార్మిక వర్గం యావత్తు కూడా ప్రైవేటీకరణ అనేటువంటి దాన్ని ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది అందువల్ల ప్రభుత్వం చర్య తీసుకోదు ఎందుకు అరెస్ట్ చేయదు పార్లమెంటు ఈ రోజు నుంచి కూడా పార్లమెంట్ దీని మీద దత్త పోతా ఉంది కానీ మోడీ దీనికి సమాధానం చెప్పడు మణిపూర్ లో డబుల్ ఇంజిన్ చెప్తున్నాడు డబుల్ ఇంజనీర్ ఏ మణిపూర్ లో కానీ రావణాసురుడు కాస్త మంటలు సాగుతూనే ఉన్నాయి దీనికి ఎవరు కారణం జాతుల మధ్య తగాదాలు పెట్టి అక్కడ మైనింగ్ చేయాలి అక్కడ మైనింగ్ తప్ప ప్రభుత్వం కాదు అందుకని పేరుకు ప్రభుత్వాలే కాదు ఏ రాష్ట్రంలో అయినా తీసుకోండి వాళ్ళకి కావాల్సినటువంటి వనరులు సమకూర్చుకోవడానికి వాళ్ళ యొక్క లాభాలు పెంచుకోవడానికి కార్పొరేట్ యొక్క ప్రయోజనాల కోసం ప్రభుత్వం అనేటువంటి పనిచేస్తా ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్ ఎందుకు ప్రైవేట్ చేస్తావు అనే దానికి సమాధానం లేదు సొంత గనులు ఎందుకు దానికి సమాధానం లేదు అన్ని దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్స్ ఇచ్చారు ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు ఇవ్వలేదు దీన్ని ప్రైవేట్ వాడికి అమ్మాలా వాడితో రెండు వేల ఇరవైలో కోవిడ్ టైంలో ఎవరికి తెలియకుండా ఆన్లైన్ ఒప్పందం చేశారు దాన్ని బయటికి లాగి కార్మిక వర్గం ఒక దాని మీద పోట్లాడి పోసుకోవాడు వస్తే వాడిని ఘరాలు చేసి గెంటేయడం జరిగింది తర్వాత నూరు శాతం అమ్ముతామని రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు తేదీన నోటిఫికేషన్ జారీ చేసింది స్టీల్ ప్లాంట్ మీద ఈ రోజుకి కూడా నాలుగేళ్ళు నాలుగేళ్లవుతుంది రేపు జనవరికి నాలుగేళ్ల నుంచి కూడా ఒక్క పర్సెంట్ కూడా స్టీల్ ప్లాంట్ వాటర్ అమ్మకుండా కూడా చేయగలుగుతున్నాం అంటే అక్కడ పోరాట కమిటీ వల్లనే పోరాటం వల్లనే కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ ఆఫీసర్లు అందరూ కలిసి ఐక్య పోరాటం వల్లనే పదివే టీకాయనే సాధ్యం ఉంది పోరాటం వల్లనే ఏదైనా రైతాంగం మూడు నెలల చట్టాలని రద్దు చేయించుకొని మాఫ్ దండం పెట్టి మరీ మోడీ గారు నేను తప్పు చేశాను యూపీ ఎన్నికలు వస్తున్నాయి ఇంక మారిపోతుందని అర్థమైపోయింది మూడు నల చట్టాలను విరమించుకుంటున్నానని నిర్ణయించాల్సినటువంటి పరిస్థితి రైతాంగ ఉద్యమం నుంచి రైతు యొక్క పోరాటం అటువంటి బ్రహ్మాండమైనటువంటి పోరాటం స్వాతంత్రం తర్వాత జరిపారని గుర్తు చేసుకోవాలి ఏడు వందల నలభై మంది సరిపోయారు నలభై ఐదు వేల మంది ఇప్పటికీ కేసులు ఉన్నాయి అలాగే ఎవరైనా నేషనల్ హైవే మీద గాత్రాలు తీసి గొయ్యులు ది తీస్తారండి ముళ్ళ కంచెస్తారండి అయినా లక్షల మంది రైతాంగం నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఇదే రోజు ఇరవై ప్రారంభించినటువంటి ఉద్యమం లక్ష ట్రాక్టర్లతో ఢిల్లీ చేస్తే రైతు సత్తా ఏమిటో చూపించారు అట్లాంటి రైతు సర్వ సంపదను సృష్టించేది కార్మిక వర్గం ఏ వస్తువునైనా తయారు చేయాలంటే కార్మిక వర్గమే అందువల్ల కార్మిక వర్గం ఈ రోజు పదకొండు టీడీనల్ దేశవ్యాప్తంగా కూడా కలిసి నీ విధానాలు మార్చుకోమోడి ఈ రోజు ఇప్పుడు ఇది అయిన తర్వాత కలెక్టర్ గారికి ఇస్తాం రిప్రజెంటేషన్ దాని మీద కూడా రాసాం ఇట్ ఇస్ మెమోండం ఏదో మెమరాండం ఇవ్వడానికి కాదు నీకేదో ఊరికి ఊరి కాగితం ఇట్ ఇస్ మెమోరాడం టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి వార్నింగ్ అవసరమైతే ఈ రోజు ఒక నిర్వహికమైనటువంటి ఉద్యమానికి కూడా యావత్ కార్మిక వర్గము రైతాంగం కూడా కదిలేటట్టు దానికోసం ఇది రాంది రాబోయే రోజుల్లో రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మూడు లేబర్ చట్టాలు మూడు రైతు చట్టాలు విరమించుకున్నాడు కానీ లేబర్ కోడ్లు అనేటువంటి దాన్ని విరమించుకోవాలా దీని మీద చర్చ జరగల ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాం ఎందుకు మాట్లాడుతున్నాం పార్లమెంట్ లో ఈ నాలుగు లేబర్ కోడ్ల మీద నాలుగు నిమిషాలు కూడా చర్చ జరగల గ్రూప్ మెజారిటీ నాకు మెజారిటీ ఉందని చేతులు చేతులు చేయించుకున్నారు ఇది అమలు కానీ రెండు వేల పంతొమ్మిదిలో వేజెస్ కోడ్ వచ్చింది చట్టం పాస్ అయిపోయింది ఇండియా ఆమోదించారు తర్వాత ఇరవై ఒకటి కోట్లు కూడా చట్టం అనే దానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు అందుకనే దాని కోడ్ అని పేరు పెట్టారు ఈ నాలుగు కోడ్లు కూడా రెండు వేల ఎవరు ఆమోదించినా ఈ రోజుకి కూడా అమలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అనేటువంటి రాల ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏప్రిల్ ఒకటి నుంచి ఇవ్వాలని ఈ రోజు ప్రభుత్వం రహస్యంగా ప్రయత్నాలు జరుగుతుంది అదే గాని జరిగితే ఇట్లా కూర్చునే దానికి కూడా లేకుండా చేయాలనేటువంటి మోడీ లక్ష విధానం ఇంతవరకు కార్మిక చట్టాల్లో ఉన్న సారాంశం ఏంటంటే పెట్టుకోవడం సంఘం పెట్టుకుంటేనే మనం ఐక్యత అనేటువంటిది ఉంటుంది ఇది ఈ రోజు వచ్చింది కాదు బ్రిటిష్ వాడి కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు వచ్చింది ట్రైడినియన్ యాక్ట్ అనేది కానీ ఈ రోజు నువ్వెవరు ఆ చట్టాన్ని రద్దు చేయడానికి దానికి ఆంక్షలు పెట్టడానికి నువ్వెవరు కానీ ఈ రోజు అవి పెట్టబోతా ఉన్నారు కానీ సంఘం పెడతాం సంగతి ఏంటో చూస్తాం అనేటువంటిది కార్మిక వర్గం యొక్క పంతం అటువంటి పంతం ద్వారా చట్టాలు తీసుకున్నాం చట్టాలన్నీ కూడా కోట్లో ఎవరు దయదాక్షిణ కరుణ రాలా అటువంటి చట్టాలు నువ్వేమూ లేదు నీకు పార్లమెంట్ లో గ్రూప్ మెజారిటీ ఉన్నా రద్దు చేశావు రోజు అది కూడా లేదు అదే పోయింది అంతకు ముందు భవనీకి అరవై నాలుగు సీట్లు ఎన్నికల ముందు నువ్వు ఏమని చెప్పావు చాలా సౌ పార్ నాలుగు వందల పైనాలు వస్తాయి అన్నావు నీకప్పుడు మూడు వందల మూడు ఉన్నాయి ఇప్పుడు ఎన్ని వచ్చాయి రెండు వందల నలభై వచ్చాయి అరవై మూడు ఏమైపోయినాయి అరవై మూడు అయిపోయినాయి ఇవి కూడా ఉండవు ఇవి కూడా ఉండవు కానీ మన రాష్ట్రం దళితం ఏంటంటే అంతకు ముందు ఉన్నవాడు కాని ఇప్పుడు ఉన్నవాడు కాని వాడికి మొక్కుతా ఉన్నారు వాడికి బలం లేకపోయినా మా బలాన్ని చూపించి మన బలాన్ని ఉపయోగించుకొని రాష్ట్రానికి బలం చేకూర అడుగుతున్నాం తిరుపతి సాక్షిగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా వచ్చే మోడీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఏమి చెప్పారు స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా ఇవ్వాలని ఈ రోజు ఆ హోదా గురించి ఎందుకు రాష్ట్రూడదని చెప్తున్నాం మన హక్కు అది మన చట్టం అది చట్టంలో ఉంది రోజు రైల్వే జోన్ గురించి మాట్లాడుతున్నాం ఈ రోజు కాదు రెండు వేల పదమూడు లో ఇప్పుడు ఏమి బొమ్మ చూపిస్తున్నాడు పదిహేళ్ళు అయిన తర్వాత బొమ్మ చూపిస్తుంది బొమ్మే పదకొండు అంతస్తులు బొమ్మ చూపించారు ఈ రోజు పేపర్లు అన్నట్లు రైల్వే జోన్ విశాఖపట్నం వస్తుందని బొమ్మ చూపించారు ఈ బొమ్మ బొమ్మ ఈ పదిహేడు అసలు ఎందుకు జోన్ రాలేదు అలాగే రైల్వే డివిజన్ ఎత్తేసారు వాల్టేర్ డివిజన్ అనేటువంటిది పదివేల కోట్లతో దేశంలోని అత్యంత సమర్థవంతంగా నడిచేటువంటి రైల్వే డివిజన్ అది డివిజన్ లేదు ఇప్పుడు డివిజన్ లేకుండా ఎత్తేసారు ఆ విధంగా జోన్ అని చెప్పారు రాష్ట్రానికి ఏమి మేలు చేయకూడదు బిజెపి చెప్పారు వాళ్ళ అంతర్గత మీటింగ్ లో ఏం ఏం మాట్లాడుకున్నది మేము జగన్ ప్రభుత్వం అయినా టీడీపీ ప్రభుత్వం ఏమైనా ఏమి చెయ్యం రాష్ట్రానికి ఓడిపోవాలా వీళ్ళు పోయి మేము రావాలా అప్పుడు చేస్తారట అప్పుడు ఏం చేస్తారో తెలియదు కానీ వాళ్ళు చెబుతున్నటువంటి సిద్ధాంతం అని గత పది ఏళ్ళలో ఆంధ్ర రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది కార్మిక వర్గం నష్టపోయింది ఒక్క పరిశ్రమ కూడా ఒక్క రూపాయి కూడా మనకి జీతాలు పెరగలేదు ఒక్క రూపాయలు పెరుగుతున్నాయి కానీ మన జీతాలు తగ్గిపోతా ఉన్నాయి నిజవేతన పడిపోవడానికి కారణం ఈ ప్రభుత్వ విధానాలే అందుకని ఈ విధానాలకు వ్యతిరేకంగా కోట్లాడమైనటువంటి స్పెషల్ స్టేటస్ వస్తే ఈ రోజు చూస్తున్న రాజరాల్ మిట్టాలు లక్షా నలభై వేల కోట్లతో పెట్టుబడి పెట్టాట నేనే దాని మీద స్టే తీసుకొచ్చాను పన్నెండేళ్లు స్టే ఉన్న దాని మీద స్టే తీసుకొచ్చా రైతు సంఘాలు కార్మిక సంఘాలు కలిసి హైకోర్టులో ఇచ్చినటువంటి స్టే పన్నెండేళ్లు ఆ స్టే ఇప్పుడు కూడా కానీ రైతులకు ఎక్కువ డబ్బులు ఇస్తామని ఆ చూపించి ఆ ఐదు వేల ఎకరాలు భూములు వాళ్ళకి అప్పగప్పాల రెండున్నర వేల ఎకరాలు ఫార్మా హబ్బుకి రెండున్నర వేలు అక్కడ ఆర్సల్ మెట్టాలకి ప్రపంచంలో గత పది ఏళ్లలో ఒక్కటి కూడా మెటాలజికల్ ఇండస్ట్రీ అది స్టీల్ ఇండస్ట్రీ గాని కాపర్ గాని అల్యూమినియం గాని ఒక్క ఇండస్ట్రీ కూడా రాల మిట్టలు పెడతాడని చెబుతున్నారు ఆర్సీ మిట్టలు పెడతాడని రోజు పేపర్ చూస్తే పేపర్ నిండా లక్ష లక్షల కోట్లే వచ్చేసి ఉద్యోగాలు లక్ష లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నట్టు పచ్చి మాయా ఉద్యోగాలు అనేటువంటిది బళ్ళారి స్టీల్ ప్లాంట్ ఉంది చూడండి అక్కడ ఇరవై ఏళ్ళ నుంచి పాతికేళ్ల నుంచి పనిచేసే వాళ్ళకి కూడా పదిహేను వేల రూపాయలు కూడా జీతం లేదు అదే విశాఖ స్టీల్ ప్లాంట్ వెళ్ళి చూడండి ఈ రోజు ఉద్యోగంలో చేరే వాళ్ళకి నలభై వేల జీతంతో ఆఖరి గ్రేడ్ లో కార్మికులు కూడా చేస్తారు అది పబ్లిక్ సెక్టర్ అంటే ఎస్సీ ఎస్టీ కి రిజర్వేషన్ ఉంటుంది అది పబ్లిక్ సెక్టర్ అంటే అత్యంత ఎనగబడినటువంటి ప్రాంతంలో ఒక స్కూల్ కూడా లేనటువంటి కాదు ఒక ప్రాంతంలో ఈ రోజు యాభై కాలేజీలు వచ్చాయనంటే అది డెవలప్మెంట్ అంటే యూనివర్సిటీ వచ్చింది అది డెవలప్మెంట్ అంటే అందువల్ల గాజు ఒక ప్రాంతం రాష్ట్రంలో ఉన్నటువంటి సగటు మనిషి జీవన ప్రమాణంలో అన్నింటికంటే అత్యధికంగా నియోజకవర్గంలో ఉంది ఎందుకనంటే కారణం అక్కడ స్టీల్ ప్లాంట్ మిగతా హిందుస్థాన్ పెట్రోలియం అలాగే హిందుస్థాన్ షిప్ యార్డు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి అది ప్రభుత్వ రంగం ప్రైవేట్ ఉంటే ప్రైవేట్ ఉన్న దగ్గర బీకెళ్ళి చూడండి అందుకని ఏమి ఉండదు అలాగే ఫార్మా హబ్ నుంచి ప్రాంతాలు సిటీ చూడండి ప్రాంతం ఈ రోజు అత్యంత ఎరగబడినటువంటి ప్రాంతం అక్కడ ఏమి అభివృద్ధి లేదు రైతులు భూములు లాక్కొని వాళ్ళు ఈ రోజు అడుకోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి తీసుకొచ్చారు ప్రైవేట్ మెంట్ ఫర్ ప్రాఫిట్ ప్రైవేట్ అంటే లాభాలు వాడికి లాభాలు రావడం నప్పించుకోవడమా లేదు విశాఖ పబ్లిక్ సెక్టార్ కేంద్రం అక్కడ హిందూస్థాన్ జింక్ అని ఉండేది ఐదు వేల మంది పనిచేసే వాళ్ళు వేదాంతాన్ని ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళింది ఆ ప్రైవేట్ కంపెనీ వెళ్ళింది కంపెనీ లాభాలు అని మూసాడు పదేళ్ళయి పదేళ్ళయింది ఆ రెండు వేల మంది ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి ఈ రోజు ఉద్యోగాలు లేకుండా పోయినాయి కానీ ఒక ప్రైవేట్ రాలేదు అలాగే అనేక చోట్ల వేదాంత పెట్టినటువంటి చుట్టుకొలే పెట్టినటువంటి పరిశ్రమ రోజు కాలుష్యం చుట్టూ గ్రామాల ప్రజలందరూ వీళ్ళు దాడి చేసి ఆ కంపెనీని మూవించారు అంత దుర్మార్గంగా ఉంటాయి వాళ్ళ పద్ధతులు అనేది ప్రజలకు ఉండరు ప్రజలకు సౌకర్యాలు కలవు అట్లాంటి వాటిని ప్రైవేట్ అంటే ముద్దుతోటి మోడీ గాని చంద్రబాబు నాయుడు గాని అంతకుముందు జగన్ గారు గాని వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి అత్యంత మ్యాడ్ ఆఫ్ ప్రైవేట్నెస్ ప్రైవేట్ పిచ్చి తోటి వ్యవహారం చేశారు అందువల్ల ప్రైవేట్ వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు వాళ్ళు వస్తే వాళ్ళకి మాకేమిస్తావనేటువంటి తప్ప ప్రజలకు కానీ అక్కడ పనిచేసే ఉద్యోగులు కానీ పట్టించుకోరు అందువల్ల మనం ఈ రోజు చిరు ఉద్యోగుల పేరుతో అనేక చోట్ల రాజకీయ కక్షలు వేధింపులు అనేటువంటి సాగుతా ఉన్నాయి ఉన్న ఉద్యోగాలు తొలగిస్తా ఉన్నారు ఉన్న జీతాలు తగ్గిస్తున్నారు అందుకని మనం యావత్ కార్మిక వర్గం వీరి విధానాలు ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడటం ఇక్కడ అదనంగా తిరుపతిలో అదనంగా ఏమిటంటే తిరుమలని కూడా ప్రభుత్వ రంగంలో ఉండకూడదట ప్రభుత్వ ఆధీనంలో ఉండకూడదట ఒక ధార్మిక సంస్థ బాబాలు మఠాధిపతులు తప్ప చెప్పాలట ప్రభుత్వం అడిగితే మనం ప్రశ్నించగలుగుతున్నాం ప్రభుత్వం అయితే మనం అడగగలుగుతున్నాం ఏ మఠాధిపతులు అడగలేమా దగ్గర కవరు అడగలరా అంతకు ముందు బంగారాలు బంగారాలు కృష్ణదేవరాయ కార్యాలయాన్ని మాయమైపోయి ఇక్కడ కూడా మతాధిపతులు పరిపాలించారు ప్రభుత్వం ఇప్పుడు ముందు కావాలా అవన్నీ తినేసిన తర్వాత ప్రభుత్వం వచ్చింది అందుకని ఈ రోజు ప్రభుత్వం ఉంటే ఏం మేలు జరుగుతుందనేది ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి తెలుసు అందుకని దేశంలో రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సోషలిస్ట్ ఆశయాల ప్రకారం విధానాల ప్రకారం నిన్ను నూతన అనేటువంటి పేరుతో దేశంలో ఏర్పడినటువంటి పారిశ్రామిక కేంద్రాల అభివృద్ధి అనేటువంటి జరిగింది అది చెన్నై గాని బెంగళూరు గాని హైదరాబాద్ గాని ఇవన్నీ ఆ రకంగా పెద్ద భారీ పారిశ్రామిక కేంద్రాల వల్లనే ఆ ప్రాంతాలు అభివృద్ధి అవడం అనేటువంటి జరిగింది వెనకబడినటువంటి ప్రాంతాల్లో కూడా ప్రభుత్వాలు పెట్టాలని రోడ్కి కిలో అనేటువంటి భువనేశ్వర్ ఐదు వందల కిలోమీటర్ లో ఉంది మధ్యప్రదేశ్ బిరాయ్ అనేటువంటి ఐదు వందల కిలోమీటర్ల అడవుల్లో ఉంది కానీ ఆ అడవుల్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా ఈ రోజు బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా అభివృద్ధి అయింది అందుకని వెనకబడిన ప్రాంతాల్లో కూడా పెట్టాలని కానీ ఈ రోజు కార్పొరేట్లు ఏమిటి విమానాశ్రయాలు పక్కనే వాళ్ళ కంపెనీలు పెడతారు విమానాశ్రయాల పక్కనే వాళ్ళు వచ్చారా విమానంలో దిగిపోయి సాయంత్రానికి వెళ్ళిపోవాలంట అది వాళ్ళ విధానం అందుకని రోజు అభివృద్ధి అనేటువంటి దానికి ప్రభుత్వ రంగం అయితేనే అభివృద్ధి అవుతుంది రైల్వే ప్రభుత్వ రంగంలో ఉంటేనే మేలు జరుగుతుంది రోజు ప్రైవేట్ కి ఇవ్వాలని విద్యుత్ రంగాన్ని విద్యుత్ రంగం యొక్క విలువంతో తెలుసా దేశం అంతా ఉంటాయి మన సెలవు తీయల కార్డ్లెస్ వైర్లెస్ కానీ వైర్ ఉండేది విద్యుత్ విద్యుత్ యొక్క విలువ దేశం అంతా రెండు లక్షల కోట్లు దీన్ని ప్రైవేట్ వాడికి ఇవ్వాలని అందుకే అదాని విద్యుత్ పవర్ అనేటువంటి అదే కారణం వాడు ఇవన్నీ లాక్కోవాలని డిస్ట్రిబ్యూషన్ మొత్తం వాడి చేతిలోకి వెళ్ళిపోవాలని అందుకని ప్రభుత్వం ఆ విధంగా వాడిని లైన్ లోకి తీసుకురావడం అనేటువంటి జరిగింది ఇప్పుడు వాడి బండారం బయటపడింది వాడిని అరెస్ట్ అయ్యాలి మోడీ ఎందుకు అరెస్ట్ అయ్యున్నావు మోడీ ఎందుకు అరెస్ట్ సమాధానం చెప్పాలి అలా అని అరెస్ట్ చేయాలి తప్పులు చేసిన వాడిని అవినీతిని వేల కోట్ల రూపాయలు తినవాళ్ళని వాళ్ళకి ప్రభుత్వం అండగా ఎలా ఉంటారని చెప్పేసి అడుగుతున్నాం అందుకని ఈ రోజు అవినీతి మయం ప్రైవేటు ఒక్కొక్కటి వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళ కొండలు బయట వస్తాయి వీళ్ళు అధికారంలో లేనప్పుడు అవతల వాళ్ళు వాళ్ళు బయటకు వస్తాయి కానీ అందరూ వాళ్ళు వీళ్ళు దొంగలు అవినీతి పద్ధతి అందుకని అవినీతి అనేటువంటిది అవినీతి తోటి వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఎన్నికల్లో నేను ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళా తిండం మొదలు పెడతారు అందుకని వాళ్ళ మాసాలు అంతా అవినీతి చేశాడంటారు వీరు వారు చేసినటువంటి అవినీతి ఒక్కడైనా విద్యుత్ గురించి పోయి శ్వేత పత్రం ప్రకటించారు అందులో నువ్వు ఒక్కడైనా కాంట్రాక్టర్ రద్దు చేసావా అదే కాంట్రాక్టర్లు స్మాక్ మీటర్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి అన్ని రకాల వాళ్ళని కూడా నువ్వు కొనసాగిస్తానే ఉన్నావు అందుకని ఊరికి మాటలు చెప్పడం ఒకడే కాదు ఈ రోజు ప్రభుత్వ విధానాలు మార్చేదానికి వాటికి వ్యతిరేకంగా తెలుగుదేశం ప్రభుత్వం రోజు రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వానికి అత్యంత అవకాశాలు అనేది ఉన్నాయి కేంద్ర ప్రభుత్వాన్ని నిలసి రాష్ట్ర ప్రభుత్వానికి మేలు చేసేటువంటి వనరులు ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి కానీ అటువైపుగా ఆ దిశ వైపుగా మీరు బయలు లేదా తెలుసుకోవాలని అడుగుతాం ఇప్పుడు మోడీ నాకు మోడల్ అని చెప్తూ నాకు చంద్రబాబు నాయుడు గారు మోడీ నాకు మోడల్ అని చెబుతున్నారు అంటే ఈయన ఏం చేస్తారో దాన్ని బట్టి అధమం చేసుకోవాలి మనం అన్ని చెప్పాల్సినటువంటి అవసరం లేదు అందుకని రోజు రాష్ట్రానికి అభివృద్ధికి కృషి చేస్తారా మీ స్వార్థంగా మీ స్వార్థం కోసం మీరు పాటు పడతారో మీరు తెలుసుకోండి రాష్ట్రానికి మేలు జరగాలి కార్మిక వర్గం ఉంటేనే కార్మిక వర్గానికి మేలు జరుగుతుంది అందుకని పరిశ్రమలు కావాలని మనం కోరుకుంటున్నాం కానీ మీరు చెప్పే ప్రైవేట్ వాళ్ళు మాత్రం లాభం అనేటువంటిది ఏ రకంగా కూడా కలగడం లేదు ఇంతవరకు కలిగినటువంటి చరిత్ర లేదు అందుకని ఇప్పుడైనా కూడా అన్ని తరగతుల కార్మిక వర్గానికి కనీస వేతనాలు అనేటువంటిది కనీసం ఓటు తెలిసిన తర్వాత దాని ముసాయిదా ప్రకటించాలి యజమానుల అభ్యంతరాలు ఉంటాయి తర్వాత వాళ్ళు కొన్ని వెళ్తారు కానీ గత పదిహేను సంవత్సరాల నుంచి ఏ తరగతి కార్మికులు కూడా చేత స్పింగ్ కావచ్చు కావచ్చు ఏ రకమైనటువంటి పరిశ్రమ మాల్స్ కావచ్చు ఎక్కడ పనిచేసే వారికి కూడా ఆత్మ అత్యంత లాభాలు వచ్చేటువంటి పరిశ్రమ మన రాష్ట్రంలో యాభై వేల మంది కంపెనీ లో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు యాభై వేల మంది ఆరు వాళ్ళు పనిచేస్తున్నారు లక్ష మంది ఆ పరిశ్రమలో పనిచేస్తారు పద్దెనిమిది డిగ్రీలు మైనస్ డిగ్రీలో పనిచేస్తారు వాళ్ళకి ఇచ్చే జీతం రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే అందువల్ల ఈ రోజు కార్మిక వర్గం మన ఐక్యమత్యంతో ఐక్యంగా అన్ని సంఘాలు కలిసి పోట్లాడి కార్మికులకు న్యాయం చేసుకోవడం కోసం ఇటువంటి పోరాటానికైనా సిద్ధం కావాలి రేపు లేబర్ కోడ్లు వస్తే నిరోధికమైనటువంటి పోరాటాన్ని చేయడానికి దేశవ్యాప్తంగా పిలుపులు రాబోతున్నాయి దానికి కూడా సిద్ధం కావాలి ఏదైనా మన హక్కుల్ని సాధించే దానికి పోరాటాల ద్వారానే మనం ముందుకెళ్తాం ఆ విధంగా కార్మిక హక్కులను సాధించుకునే దానికోసం కనీస వేతనాలు సాధించుకునే దానికోసం నెలకు ఇరవై ఆరు వేలు రూపాయలు జీతాలు ఇవ్వాలనేటువంటి హక్కుని మనం చెప్పింది కాదు ప్రభుత్వం వేసిన లెక్కే మనం తినేటువంటి ఆహారానికి ఉండే ఇంటికి కట్టుకునే బట్టలకి మన పిల్లల చదువుకి వైద్యానికి కలిపి ప్రభుత్వం వేసిన లెక్కల ప్రకారం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని వాళ్ళు చెప్పారు కానీ ఎవరికైనా వస్తున్నాయా ఎంత వస్తున్నాయి ఇరవై ఆరు వేల జీతాలు ఎవరికైనా వస్తున్నాయా అందరికి వస్తున్నట్టున్నాయి ఎవరు మాట్లాడకపోతే మరి వస్తున్నాయనుకోవాలి వస్తున్నాయా అందుకనే మనం పోట్లాడడం అనేది అనివార్యం కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు సాధించడానికి ఈ రోజు వాళ్ళు సాధించకుండా ఉండేదానికి లేబర్ కోల్ తీసుకొస్తున్నారు మనం అడగకుండా ఉండేదానికి మాట్లాడేదానికి లేకుండా ఉండేదానికి అందుకని రోజు ఆర్టీసీ విద్యుత్ లాంటి రంగాలు రాష్ట్రంలో అవి రాకముందు ప్రైవేట్ లో ఉన్నప్పుడు ఎలా ఉంది అవి వచ్చిన తర్వాత కార్మికులు మరిస్తే ఉంది అందువల్ల ఉన్నదాన్ని ఇంకా మెరుగు చేసుకోవాలి కానీ ఉన్న వాటిని పాత నెట్టేటట్టుగా విద్యుత్ ప్రైవేట్ చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది దానికి వ్యతిరేకంగా మనం పోట్లాడాలి స్కీమ్ వర్కర్లు కార్మికులుగా గుర్తించేదాకా పోట్లాడాలి వాళ్ళు గ్రాట్యువిటీ రావాలి కాదు పెన్షన్ కూడా రావాలి పవిడెంట్ ఫండ్ రావాల్సిన హక్కు ఉంది అది మన హక్కు అది లేదు ఆయన కోట్ల మందికి సేవ చేసేటువంటి స్కీమ్ కార్మికుల దుర్మార్గంగా అన్యాయంగా వ్యవహరిస్తా ఉన్నారు అందుకనే మన పోరాటాన్ని మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఉదయం ధన్యవాదాలు నచ్చు గారి ధన్యవాదాలు ఈరోజు దేశ వ్యాప్తంగా ఐదు వందల జిల్లాల్లో ఐదు వందల రైతు సంఘాలు కలిసి ఏర్పాటు చేసినటువంటి రైతు సంఘాలు